కార్యసిద్ధి కాలభైరవ దీప పూజ సర్పదోష, శత్రుదోష, రుణదోష, రాహుకేతు దోష, కుజ దోష, శనిగ్రహదోష ఏలినాటిశని, అష్టమశని, అర్ధాష్టమశని దోష నివారణ కోసం శ్రీ కాలభైరవ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం కోసం కార్యసిద్ధి కోసం వెలిగించే దీపాన్ని కార్యసిద్ధి కాలభైరవ నారీకేల దీపం అని అంటారు. నారీకేళము అంటే కొబ్బరికాయ. ఎండు కొబ్బరి ముక్కలో వెలిగించే దీపం. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల గ్రహాల దుష్ప్రభావాలు, సమస్త దోషాలు, నరఘోష, దృష్టి దోషాలు, అప్పుల బాధలు వంటివి తొలగిపోయి కార్యసిద్ధి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ